Praise the Lord, హల్లెలూయా. యూదా రాసిన పత్రిక, ఇందులో ఒకటే అధ్యాయం ఉంటుంది. అందులో ఇరవై మూడవ వాక్యం, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి అని రాయబడి ఉంది. ఇది కనపడేటువంటి అగ్ని గురించి కాదు, కానీ కనపడనటువంటి ఒక అగ్ని గురించి ప్రభువు చెప్తున్నాడు. అదే నరకం. ఇది ఒక భయానకమైనటువంటి స్థలము. ఇక్కడ అగ్ని ఆరదు, పురుగు చావనటువంటి స్థలం అది. మనుష్యుడు ఇక్కడ బతికేటువంటి భూమి మీద బతికే కాలము కొంచెమే, కానీ నరకాగ్నిలో ఎల్లప్పుడూ వాడు అందులో మండుతూనే ఉంటాడు. అలాంటి ఒక నరకాగ్నిలో నుండి కొందరినైనా రక్షించమని దేవుడు మనకి ఈరోజు సెలవిస్తూ ఉన్నాడు. ఈ బాధ్యతను మనము చేయాలి, ఈ బాధ్యతను మనం నిర్వర్తించాలి. అది కనపడి చేస్తావా, కనపడకుండా చేస్తావా, ఎలాగ నువ్వు ప్రయాసపడి చేస్తావో చెయ్యి. ఈరోజు దేవుడు మన ప్రయత్నమును సఫలపరచును గాక. అనేక మందిని మనము నరకాగ్ని నుండి బయటికి లేవనెత్తుదుము గాక.